హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే ఒక కొత్త వీడియో అయితే అయితే మేము ముందుకు అయితే వచ్చానండి. వీడియో అయితే అందరికీ యూజ్ అవుతుందని అయితే అనుకుంటున్నాను. హెయిర్ ఆయిల్ అయితే ప్రిపేర్ చేయబోతున్నానండి ఈరోజు అయితేనే. ఇప్పుడు పిల్లలకైతే త్వరగా హెయిర్ వైట్ హెయిర్ వచ్చేస్తుంది, అలాగే తల ఊడిపోతుందండి. తల కూడా ఈ ఆయిల్ రాయడం వల్ల అయితే ఒత్తుగా అయితే పెరుగుతుంది, తల అయితే ఊడదు కూడా, వైట్ హెయిర్ త్వరగా రాదండి. మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగానే. దీన్ని అయితే ముందుగా అయితే నేను ఇంట్లోనే కొబ్బరి నూనె అయితే ఆడించుకుంటాం మేము. ఆయిల్ అయితే తీసుకున్నాను, కొబ్బరి నూనె. మందార పువ్వులను అయితే తొడుగులు తీసుకోవాలండి. తొడుగులు తీసుకొని మందార పువ్వులు అలాగే మందార ఆకు కరివేపాకు వేసుకోవాలి. వేసుకుని అయితే దీన్ని అయితే బాగా మరిగించుకోవాలండి. స్టవ్ని అయితే సిమ్లోనే పెట్టేసుకోవాలి. స్టవ్ సిమ్లో ఉంచుకుని బాగా మరిగించాలండి, హైలో అయితే పెట్టకూడదు. దీన్ని అయితే ఒక twenty to twenty five minutes అయితే బాగా మరిగించాలండి. ఆకులు అలాగే పువ్వులో ఉన్న కషాయం అంతా కూడా అందులోకి అయితే దిగుతుంది. తల మాత్రం బాగా ఎదుగుతుందండి, పొడవు అయితే అవుతుంది తల. అలాగే తల కూడా మనకు ఊడదండి అసలు. ఆయిల్ అయితే బాగా పనిచేసింది. మా పాప అయితే రాసుకుంటుందండి, తనకైతే తల బాగా పెరిగింది, తల ఊడట్లేదని. ఇంతకుముందు ఒకసారి మా చెల్లి అయితే తయారు చేసుకుందండి. చేసుకున్న తర్వాత మా పాపకైతే ఇచ్చింది. అది రాసుకున్న తర్వాత తనకైతే బాగుంది కదా అని మళ్ళీ వెళ్ళి చేయించుకుందండి ఆయిల్ అయితే దగ్గరుండి. అప్పుడు నేను వీడియో అయితే తీసాను. ఇదైతే మా అమ్మగారి ఇంటి దగ్గర వీడియో అండి. మా చెల్లి అయితే ప్రిపేర్ చేసింది ఆయిల్ని అయితేని. తను కూడా రాసుకుంటుంది, తన హెయిర్ కూడా బాగుంటుందండి, ఒత్తుగా ఉంటుంది, అలాగే పొడవు కూడాని. మా పాప కూడా ఆయిల్ అయితే పనిచేసింది బాగానే. చూడండి, ఈ విధంగా ఆకులు అవి కూడా బాగా కలర్ అయితే చేంజ్ అయిపోతాయి, బాగా వాడిపోయినట్టు అయితే అయిపోతాయండి. బాగా మరిగించాలి దీన్ని. కరివేపాకు కూడా మనం పట్టుకుంటే నలుగుతుంది కదండి, అలాగైతే అయిపోతుంది. మధ్యలో అయితే కలుపుకుంటూ ఉండాలండి. ఒక ట్వంటీ మినిట్స్ అయితే మ్యాక్సిమం దీన్ని మరిగించాలి. ఇది మరిగిన తర్వాత అప్పుడు చల్లారిన తర్వాత మనమైతే బాటిల్లో అయితే వేసుకోవచ్చండి. చూడండి, మందార పువ్వు ఎలా అయిపోయిందో. ఈ విధంగా అయితే మాడిపోయినట్టు అయితే అయిపోవాలి. స్టవ్ని అయితే సిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టుకోండి, హైలో అయితే పెట్టకూడదు. ఖచ్చితంగా అందరికైతే ఆయిల్ అయితే పనిచేస్తుందండి. మీకు కావాలనుకుంటే కొంచెం మెంతులు కూడా పౌడర్ చేసుకుని కానీ లేదా మెంతులు కానీ కూడా వేసుకోవచ్చు. నేను మెంతులు అయితే యాడ్ చేయలేదు, ఈ మూడే వేసానండి నేను. చూడండి, ఈ విధంగా అయితే దగ్గరికి అయిపోవాలి. చేతితో అయితే కరివేపాకు పొడి అయితే అయిపోతుంది. ఈ విధంగా అయితే మరిగించుకోవాలండి. దానిలో ఉన్న కషాయం అంతా కూడా ఆయిల్లోకి అయితే దిగుతుంది మనకి. ఆయిల్ రాసుకోవడం వల్ల కూడా మనకి తలకు కూడా చల్లగా అనిపిస్తుందండి, చాలా బాగుంటుంది, ఫ్రెష్గా అనిపిస్తుంది ఆయిల్ రాసుకున్న వెంటనే కూడాని. చూడండి, ఈ విధంగా వాడిపోయి మొత్తం పువ్వులు అవి కూడాని. ఇదైతే చల్లారాలండి. చల్లారిన తర్వాత మనం వడపోసుకుని దాంట్లోకి అయితే వేసుకోవాలి. ఆకులు అవి ఈ విధంగానే పక్కకైతే తీసుకోవాలండి. మనం ప్లేట్లో తీసుకున్నా పర్లేదు, నేను ఆ విధంగా అయితే వడపోసాను. నేను అక్కడ తీసుకున్నాను కదా, లోటతో అయిందండి ఆయిల్ అయితేనే హాఫ్ లీటర్ మరిగిన తర్వాత హాఫ్ లీటర్ ఎక్కువే తీసుకున్నాను. చూడండి, ఆయిల్ స్మెల్ కూడా బాగుంటుంది మనం రాసుకునేటప్పుడు. ఇదంతా వడపోసుకొని నేనైతే బాటిల్స్లో అయితే వేస్తానండి.
మనకి ఎన్ని రోజులైనా సరే ఇలా ఫ్రెష్గానే ఉంటుందండి ఆయిల్ అయితేనే. దీన్ని కూడా మొత్తం మనం దగ్గరికి పిండేసుకోవచ్చు. చల్లారిన తర్వాత పిండేసుకుని ఈ విధంగా నాకైతే రెండు బాటిల్స్లోకి అయితే మా పాప తెచ్చుకోవడానికి అయితే ప్రిపేర్ చేసిందండి. ఆయిల్ అయితే రెడీ. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.